ఎల్లో కలర్ జుకినీ కానీ గ్రీన్ జుకినీ కానీ తెచ్చి ఇలా కట్ చేసి పెట్టుకోండి. అలాగే దొండకాయల్ని ఇలా సన్నగా కట్ చేసి కానీ గ్రేట్ చేసుకోండి. క్యారెట్ గ్రేట్తో గ్రేట్ చేసి పెట్టుకోండి. రుచికి సరిపడా పచ్చిమిరకాయలు వేయించి తీసి పెట్టుకుని మెంతులు, కొంచెం వేరుశనగ పప్పు వేగిన తర్వాత అప్పుడు ధనియాలు కూడా వేయించి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో జుకినీ ముక్కలు వేసేసి కొంచెం ఉప్పు, పసుపు, టమాటాలు రెండు, తర్వాత కరివేపాకు ఇవన్నీ వేసేసి మూత పెట్టేసేసి సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. కొంచెం వాటర్ వస్తూ ఉంటుంది, మధ్య మధ్యలో తిప్పుకుంటూ కొంచెం వాటర్ వచ్చిన తర్వాత రుచికి సరిపడా చింతపండుని ఇలా పెట్టేసి మొత్తం మూత పెట్టేయండి. చింతపండు మగ్గిపోతుంది, జుకినీ ముక్కలు అలాగే టమాటాలు ఉడికిపోయి ఉంటాయి. అవి పక్కన పెట్టేసి ఇలా పొడి చేసుకోండి. వీటన్నిటిని వేయించి పెట్టుకున్నట్టుని పొడి చేసిన తర్వాత ఈ పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయలు, తర్వాత ఈ జుకినీ ముక్కలు, కొంచెం ఉప్పు ఇవన్నీ వేసేసి మెత్తగా కాకుండా బరక బరకగా పేస్ట్ చేసి పెట్టుకోండి. దానిలో ఈ తురిమి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కానీ లేకపోతే తురుము కానీ వేసి కలిపేసేసి పోపు పెట్టేసుకోండి, అంతే. చాలా టేస్టీగా ఉంటుంది. జుకినీ మాత్రం తొక్క తీయొద్దు.